నా పేరు doctor Vikas Pandey, National President, Consumer Right Council. ఈరోజు వరల్డ్ కన్జ్యూమర్ డే సందర్భంగా ఆ సెమినార్ హాల్ జిల్లా పరిషత్లో ఒక నేషనల్ మీట్తో పాటు నేషనల్ లెవెల్లో ట్రైనింగ్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ సెషన్లో Civil Supplies, Consumer Commission, FSSAI, Legal Metrology, Drug Control, GST, all government departments వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్స్ ద్వారా జనాలకి అవగాహన క్రియేట్ చేయాలి కాబట్టి బయట స్టాల్ కూడా క్రియేట్ జరిగింది, పెట్టడం జరిగింది. హెచ్పిసిఎల్, తర్వాత మనకి ఇండియన్ గ్యాస్ వాళ్ళు కూడా స్టాల్ పెట్టారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ మన every year World Consumer Right Day సందర్భంగా చేస్తున్నాను. అండ్ 12 స్టేట్స్ నుంచి మన డెలిగేట్స్ ఈరోజు పార్టిసిపేట్ చేశారు. లోకల్ చాలామంది లా కాలేజ్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వినియోగదారుకి, ప్రతి వినియోగదారుకి ఒక హక్కు ఉంటుంది. వాళ్ళ హక్కు కోసం వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి వాళ్ళ హక్కి వాళ్ళు కాపాడలేకపోతున్నారు. సో because of that మన రెగ్యులర్ బేసిస్లో, అంటే ఈ రోజు ఒక్కరొకజే కాకుండా రెగ్యులర్ బేసిస్లో మన consumer awareness, consumer education and protection programs conduct చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పటి వరకు 1500 పైనే అవేర్నెస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేశాను. 300 పైనే కన్జ్యూమర్ కేసెస్ మన ఇండియా లెవెల్లో ఫైల్ చేశాను. ఓన్లీ విశాఖపట్నం జిల్లాలోనే 86 కేసెస్ మనం ఫైల్ చేశాను. అండ్ 2025లో ఇప్పుడు 3 మంత్స్ కూడా అవ్వలేదు, అండ్ నైన్ కేసెస్ మన విశాఖపట్నం జిల్లాలో ఫైల్ చేయడం జరిగింది. నంబర్ ఆఫ్ కేసెస్కి మన చక్కగా జడ్జ్మెంట్ కూడా వచ్చింది. జనరల్గా అయితే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ పరంగా 3 మంత్స్లో, చట్టపరంగా 3 మంత్స్లో జడ్జ్మెంట్ రావాలి. బట్ 3 మంత్స్లో రావడం ఇంపాసిబుల్ అండి, we can understand that. So 6 to 7 మంత్స్లో 90% కేసెస్కి జడ్జ్మెంట్ అయితే వచ్చేస్తుంది. సో మా రిక్వెస్ట్ ప్రతి వినియోగదారుకి ఏంటంటే, వాళ్ళ వాళ్ళ రైట్స్ కోసం వాళ్ళు తెలుసుకోవాలి. తర్వాత ఏదైనా ప్రాబ్లం వాళ్ళకి ఉంది అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన లీగల్ అడ్వైస్ ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాను. వాళ్ళ తరపు నుంచి కోర్టులో కేసు ఫైల్ చేయడానికి కూడా మనం రెడీగా ఉన్నాను. వాళ్ళు మా దగ్గర వచ్చి ఒక రిటన్ కంప్లైంట్ మాకు రాసేస్తే మరి we will take care of everything అండి. ఒక రూపాయి కలెక్ట్ చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి ఉచితంగా వాళ్ళకి మన లీగల్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను. Thank you. Cyber complaint వస్తుంది, అది వాస్తవమే. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, మీ మీడియా మిత్రు ద్వారా ఒక విషయం మనం చెప్పాలి అనుకుంటున్నాను. వినియోగదారుకి సేమ్ టైంలో ఆ కంపెనీస్ వాళ్ళు కూడా. ఏం జరుగుతుంది అంటే, రీసెంట్లీ 7-8 కేసెస్ మా దృష్టిలో వచ్చింది. సపోజ్ ఎస్ బ్యాంక్ ఉంది. ఎస్ బ్యాంక్ వాళ్ళు ఎస్ సెక్యూరిటీ పేరులో ఒక షేర్ మార్కెట్ కూడా రన్ చేస్తున్నారు. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది ఎస్ సెక్యూరిటీస్ పేరులో. ఆ విధంగా కోటక్ మహీంద్రా బ్యాంక్ వాళ్ళు కూడా కోటక్ సెక్యూరిటీ పేరులో ఒక సెక్యూరిటీ పాలసీ వాళ్ళు చేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, వాళ్ళ పేరులో ఇప్పుడు వాళ్ళే చేంజ్ చేస్తున్నారా బ్యాక్ ఎండ్లో, లేకపోతే వాళ్ళ పేరు మిస్యూజ్ చేసి వేరే వాళ్ళు చేస్తున్నారో తెలీదు. బట్ ఏం జరుగుతుంది, వాట్సాప్ చాటింగ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత వెబ్సైట్ వాళ్ళదే ఇస్తున్నారు. అంటే అది వెబ్ చీటింగ్ చేసిన వాళ్ళు వెబ్సైట్ వాళ్ళదే చూపిస్తున్నారు, బ్యాంక్ వాళ్ళదే చూపిస్తున్నారు. బట్ అమౌంట్ కట్టిన తర్వాత వాళ్ళు గాయబ్ అయిపోతున్నారు. వాళ్ళ యాప్ స్టాప్ అయిపోతుంది అండ్ వాట్సాప్ గ్రూప్ కూడా క్లోజ్ అయిపోతుంది. వాళ్ళు బ్యాంక్ దగ్గరికి వెళ్తే బ్యాంక్ ఏంటారు, మాకు ఎలాంటి ఏం సంబంధం లేదు, మీరు మాకు డబ్బు కట్టలేదు. బట్ బ్యాంక్ పేరులోనే కలెక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది బ్యాంక్ వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఎంత పెద్ద నెట్వర్క్ ఉండనప్పుడు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదా వాళ్ళ వెబ్సైట్ ఎవరు వాడుతున్నారు, వాళ్ళ పేరులో మిస్యూజ్ చేసి లక్షల లక్షలు ఎవరు తీసుకుంటున్నారు? రీసెంట్గా ఒక టూ మెంబర్స్ పేరు అండ్ మొబైల్ నెంబర్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఒక వెంకటరమణ గారు, ఆయన resident at Simhachalam near by, Kotak Mahindra bank పేరులో 15 ల్యాక్స్ ఆయనకి మోసం చేయడం జరిగింది. కోటక్ మహీంద్రా బ్యాంక్ వాళ్ళు చేసారు, నేను వాళ్ళకి బ్లేమ్ చేయట్లేదు, వాళ్ళు వాళ్ళ పేరులోనే మోసం చేయడం జరిగింది. సేమ్ వేలో ఎస్ సెక్యూరిటీస్ పేరు చెప్పేసి 12 ల్యాక్స్ రూపీస్. మన హరికుమార్ గారు, ఆయన ఒక కాలేజ్ ప్రొఫెసర్. ఇప్పుడు ఏంటవుతుంది అంటే, మీ తక్కువ టైంలో లక్ష ఇన్వెస్ట్మెంట్ చేసి 10 లక్ష సంపాదన చేసుకోవచ్చు. అది కొద్దిగా ఆశ పెట్టేసి వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించేస్తున్నారు. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేస్తే కూడా ఏం జరగనికి లేదు, ఎందుకంటే they are like air, వాళ్ళకి ఎవరు అలా పట్టుకుంటారు. సైబర్ కంప్లైంట్లో కేసు ఫైల్ అవుతుంది, మన కన్సూమర్ కేర్లో ఫైల్ చేస్తాను. బట్ వాళ్ళది అడ్రస్ ఉండదు కాబట్టి ఆ మనీ రికవరీ అయితే హైలీ ఇంపాసిబుల్. సో మా వినియోగదారుతో కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే, తక్కువ టైంలో ఎక్కువ సంపాదన చేసుకోవచ్చు, ఎక్కువ లాభం వచ్చేస్తుంది, ఎలాంటి ప్లాన్తో వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండాలి. ఎక్కువ డబ్బు సంపాదన చేసేద్దాం ఒక 1 మంత్ 2 మంత్, ఈ ఆలోచన వాళ్ళ మైండ్లో రాకూడదు. ఏ రోజు ఆలోచన వాళ్ళకి వస్తుంది, ఆ రోజే వాళ్ళ మోసం గురించి ఒక స్టెప్ ముందుకు తీసుకుంటున్నారు. అంటే we always talk about consumer rights. Rights ఎక్కడ ఉంది, రెస్పాన్సిబిలిటీ కూడా దాని పక్కనే ఉంది. అంటే మన హక్కు పక్కనే మన బాధ్యత కూడా ఉంటుంది. సో మన హక్కు మనం కాపాడాలి, బట్ మన బాధ్యత కూడా సేమ్ టైంలో మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. Thank you.
Cost కూడా తగ్గించాలంటే
ప్రొడక్ట్ కూడా జరుగుతుంది అండి. ఇప్పుడు ఫేస్బుక్ అలాంటి సైట్లో మీరు చూస్తే ఒకసారి జీడిపప్పు 300 రూపీస్ కేజీ, బాదాం పప్పు 100 రూపాయలు కేజీ, సోఫా సెట్ 1 రూపీకి వచ్చేస్తుంది, ఫ్లాట్ 100 రూపాయలకి వచ్చేస్తుంది. అలాంటిది మనకి తెలుసు ఇది జరిగిన పని కాదు. తెలుసుకొని కూడా అన్నోన్ పర్సన్కి అన్నోన్ వెబ్సైట్ ద్వారా మనం వెళ్ళి అన్సెక్యూర్డ్ సైట్ నుంచి వాళ్ళకి పేమెంట్ చేసేస్తాను. అదే సైబర్ క్రైమ్కి రూట్ తయారవుతుంది. మన ఆలోచన చేసి తెలియకుండా ఎవరికి అన్ రిజిస్టర్డ్ సైట్ నుంచి పేమెంట్ చేయకూడదు.
సార్, ఇప్పుడు కౌన్సిల్ అనేది ఎన్ని, అంటే ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి సార్?
మనకి 23 స్టేట్స్లో ప్రెజెన్స్ ఉంది అండి. అండ్ 12 స్టేట్స్లో we are very strong. 12 స్టేట్స్లో అయితే మా బాగా స్ట్రాంగ్ టీం ఉంది. అండ్ ప్రెజెన్స్ మాత్రం 23 స్టేట్స్ వరకు ఉంది. అండ్ ప్రతి స్టేట్లో, ప్రతి జిల్లాలో మాకు స్టాండింగ్ కౌన్సిల్స్ అంటే అడ్వకేట్స్ ఉన్నారు. కాబట్టి మన ఎవ్రీ ఇయర్ ఒక 100 to 125 cases India లెవెల్లో మనం ఫైల్ చేస్తున్నాము.
తర్వాత ఏజెన్సీ ప్రాంతం కొంచెం ఉన్నారు సార్ ఏజెన్సీ అట్లా అంటే చాలా మంది
ఏజెన్సీ దగ్గర ఏంటవుతుంది అంటే ఫుడ్ ఆఫీసర్స్ కానీ, లీగల్ మెట్రో డిపార్ట్మెంట్స్ కానీ, డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మ్యాన్ పవర్ తక్కువ ఉంది, ప్లస్ అక్కడ అవగాహన చాలా తక్కువ ఉంది. సో రెగ్యులర్ బేసిస్లో 3 మంత్స్లో, 4 మంత్స్లో ఒకసారి మనం కూడా అక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాను. So it will take some time, but తప్పకుండా ఒక 3-4 ఇయర్స్లో వాళ్ళు కూడా అవగాహన క్రియేట్ అవుతుంది and they will come forward. వాళ్ళ అక్కడ కేసెస్ లేదు మనకి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాళ్ళ హక్కే ఉంది. ముందు వాళ్ళ హక్కు కోసం వాళ్ళకి అవేర్ చేయాలి, అప్పుడే వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ మీకు ఏదైనా ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే రిసిప్ట్ కానీ బిల్ కానీ ఆ పదవి లేదు, only cash and carry. So అది వాళ్ళకి ఇనిషియేటివ్ తీసుకొని మనం నేర్పిస్తున్నాను, మీరు డిమాండ్ చేయండి, ఎంఆర్పి చూడండి, ఎక్స్పైరీ డేట్ ఐటమ్స్ చూడండి. సో స్లోగా వాళ్ళు కూడా చేంజెస్ వస్తుంది and they are starting demanding. వాళ్ళు కూడా ప్యాకెట్ చూడని స్టార్ట్ చేస్తున్నారు. So it will take some time, but definitely వచ్చిన టైంలో ఏజెన్సీలో మనం ఎక్కువ టైం స్పెండ్ చేసి మోర్ అవేర్నెస్ అక్కడ మనం కండక్ట్ చేస్తాం.
సార్, ఫుడ్ విషయం కూడా చాలా ఏజెన్సీ, ఆ ఏజెన్సీ నెక్స్ట్ అంటే మనకి ఈ సిటీ లిమిట్స్లో కూడా ఉంది.
ఏజెన్సీలో కదా,
సో దీని మీద ఏమైనా సార్ మీరు అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సిటీ లిమిట్స్ కూడా ఏమవుతుంది అంటే that's what I'm telling. ఈ యాక్చువల్గా మన రాష్ట్రం పరంగా ఆంధ్రప్రదేశ్ పరంగా మనకి 830 ఫుడ్ ఆఫీసర్స్ ఉండాలి, 830 ఫుడ్ ఆఫీసర్స్ ఉండాలి. బట్ ఉన్నాయి 100. అంటే 100 మెంబర్స్ కలిపి ఎంత పెద్ద రాష్ట్రంకి ఏ విధంగా చేస్తారు అంటే, I'm not against the government, but government గురించి ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. గవర్నమెంట్కి ఏదైనా మినిస్ట్రీ ఉన్నాయి, అది కన్జ్యూమర్ మినిస్ట్రీ నుంచి వచ్చిన డబ్బులోనే సర్వైవ్ అవుతున్నారు. కన్జ్యూమర్స్ ప్రొడక్ట్ పర్చేస్ చేయదు అయితే గవర్నమెంట్కి ఒక రూపాయి రాదు. అది హోమ్ మినిస్ట్రీ అయిపోవచ్చు, లేకపోతే ఫైనాన్స్ మినిస్ట్రీ అయిపోవచ్చు, ఏదైనా సరే. But home ministry, finance ministry, మిగతా మినిస్ట్రీ వాళ్ళు చక్కగా చూసుకుంటున్నారు తప్ప కన్జ్యూమర్ అఫేర్ మినిస్ట్రీకి వచ్చినప్పుడు వాళ్ళు డౌన్ అయిపోతున్నారు, మాకు బడ్జెట్ లేదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే హాస్పిటల్ డ్రగ్ కంట్రోల్ అండర్లో వస్తుంది, డ్రగ్ కంట్రోల్ సివిల్ సప్లై అండర్లో వస్తుంది, ఎఫ్ఎస్ఐసిఐ డిపార్ట్మెంట్, లీగల్ మ్యాటర్ ఇవన్నీ సివిల్ సప్లై అండర్లో ఉంది. బట్ సివిల్ సప్లైకి చట్టపరంగా ఫుల్ పవర్ ఉంది, బట్ వాళ్ళ దగ్గర స్పెండ్ చేయడానికి డబ్బు లేదు.
కానీ కమిటీ కూడా చేసింది సార్, ప్రభుత్వం కమిటీ కూడా చేసింది, రీజనల్ డిపార్ట్మెంట్ కమిటీ చేసింది.
కమిటీ ఉంది, బట్ విశాఖపట్నంలో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి యాక్చువల్గా గవర్నమెంట్ చట్టపరంగా అయితే ప్రతి జిల్లాలో ఒక విజిలెన్స్ కమిటీ ఉండాలి, ప్రైస్ మానిటరీ కంపెనీ కమిటీ ఉండాలి, లీగల్ సెల్ కమిటీ ఉండాలి, తర్వాత డిసిపిసి ఉండాలి. But last 5 years 6 years నుంచి 2018 నుంచి ఇప్పుడు 25 అయిపోయింది, 19 గవర్నమెంట్ ఫామ్ అయింది మన జగన్మోహన్ రెడ్డి గారిది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉంది. But they are least bother about this committees. 7 years అయిపోయింది విశాఖపట్నంలో అలాంటి ఏం కమిటీ లేదు.
కమిటీ లేనప్పుడు ప్రజాది ప్రాబ్లమ్స్ మన కలెక్టర్ గారుకి గారు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? First of all, we request the honourable ministers కి ఇమీడియట్గా స్పందన తీసుకొని ప్రతి జిల్లాలో డిసిపిసి, తర్వాత vigilance committee, price monitoring committee, ఇలాంటి ఖాళీ పొజిషన్స్, నామినేటెడ్ పొజిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ముందు ఫిలప్ చేస్తే ఎన్జిఓస్ కూడా ముందుకు వచ్చి గవర్నమెంట్తో పాటు కలిసి వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అంటే కమిటీ కూడా తెలుసు, ఆ జీఈఓ అసలు ఎట్లా ఉంది?
జిల్లా కలెక్టర్, జిల్లా కలెక్టర్. బట్ జిల్లా కలెక్టర్కి వాళ్ళు పవర్ ఇస్తే కదా ఆయన రిక్రూట్ చేస్తారు. పైనుంచి పవర్ లేదు. సో జిల్లా కలెక్టర్కి వాళ్ళు ప్రతిసారి మాకు చెప్తున్నారు, మన డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేస్తాను, బట్ అది జరగట్లేదు. 7 ఇయర్స్ అయిపోయింది, there is no committee in Visakhapatnam.
చట్టాలు కూడా అమలు చేస్తున్నారు కదా సార్? మరి యాక్ట్ అయితే ఉన్నది ఖచ్చితంగా
చట్ట 100% నేను అదే అంటున్నాను boss, government is very strong in paper, but
Execution.
execution కోసం మనం వస్తే గవర్నమెంట్ అక్కడ జీరో అయిపోతుంది. They are implementation వాళ్ళ చేతితో అవ్వట్లేదు. ఏదో ఒక చట్ట గురించి మన కూడా 3 మంత్స్ 4 మంత్స్లో మీటింగ్ జరుగుతుంది, but meeting out of the result ఏమవుతుంది? జీరో. మీటింగ్ తర్వాత మళ్ళీ 3-4 మంత్స్లో ఒక మీటింగ్ అవుతుంది, అంతే. గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది? 15th March programme మనకి చేయమంటారు, December 24th కార్యక్రమం వాళ్ళు చేస్తారు. ఈ రెండు కార్యక్రమం తర్వాత కన్జ్యూమర్ కోసం వాళ్ళు లీస్ట్ బాదర్. మీరు జైల్ రోడ్ దగ్గర ఎన్ని షాప్స్ పెట్టారు అక్కడ వీళ్ళు వాళ్ళు అక్కడ మనం ఒకసారి వెళ్ళి చూస్తే కలర్ వాడుతున్నారు వాళ్ళు, 3-4 టైమ్స్ వరకు ఆయిల్ వాడుతున్నారు. జిల్లా సెంటర్లో ఉంది, బట్ గవర్నమెంట్ నుంచి ఎన్ని స్పందన లేదు. అక్కడ కంప్లీట్గా అన్హైజీన్ ఫుడ్స్ ఉన్నాయి. బీచ్ రోడ్లో అన్హైజీన్ ఫుడ్స్ ఉన్నాయి. బీచ్ రోడ్లో ఎన్నిసారి మనం కంప్లైంట్ రేస్ చేశాను జాయింట్ కలెక్టర్ గారికి అండ్ ఈ లోకల్ బాడీస్కి. బీచ్ రోడ్లో ఐస్ క్రీమ్ తినడానికి ఎవరైనా వెళ్తే 10 రూపీస్ 15 రూపీస్ ఐస్ క్రీమ్లో ఎక్కువ తీసుకుంటారు. Beach road is a tourist place. వేరే స్టేట్ నుంచి మా స్టేట్లో వాళ్ళు యాజ్ ఏ టూరిస్ట్ వస్తున్నారు, వాళ్ళు ఇక్కడ వచ్చి డబ్బు ఖర్చు పెట్టినారు. తిరిగి వాళ్ళ స్టేట్కి ఏం చెప్తారు? బాబు అక్కడ ఐస్ క్రీమ్ వాళ్ళు కూడా 10 రూపాయల ఐస్ క్రీమ్ 20 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే మన పరువు పోతుంది, మన స్టేట్కి వేరే స్టేట్ దగ్గర పరువు పోతుంది. ఈ విషయం నేను ఆల్రెడీ జడ్జ్ గారికి చెప్పడం జరిగింది, జాయింట్ కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. బట్ జీరో టాలరెన్స్ అండి, వాళ్ళు ఏం చేయట్లేదు.
Just to add on.
అంటే Consumer అంటే అంటే ఏంటంటే అధికారులకి చట్టాల విషయంలో వాళ్ళకి ఏంటంటే అవగాహన లేకపోవడం వల్ల, ప్లస్ అంటే దీనికి సంబంధించి ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం వల్ల దీని మీద అయినా సరే
చట్టా గురించి వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. బట్ విషయం ఏంటంటే ఈ వర్క్తో ఎక్కువ ఇంపార్టెంట్ మిగతా వర్క్ వాళ్ళకి ఉన్నాయి. కన్జ్యూమర్స్కి వచ్చినప్పుడు బాబు దీనికోసం ఇంకా టైం లేదు వాళ్ళ దగ్గరే. మిగతా అన్ని వర్క్ కోసం బందోబస్తు కానీ వేరే వేరే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ అది మిగతా ఇంపార్టెంట్ వాళ్ళకి. అంటే కన్జ్యూమర్స్ ప్రాణం ఇంపార్టెంట్ కాదు. పోతే హాస్పిటల్కి వెళ్తారు, హాస్పిటల్ వాళ్ళ అండర్లో వస్తుంది, ఇంకా సంపాదన చేస్తారు. సో బిజినెస్ కమ్యూనిటీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది తప్ప ఒక్క పేదవాళ్ళు అంటే వినియోగదారుకి సపోర్ట్ అయితే జరగట్లేదు.
ఎక్కువ ఎక్కడ జరుగుతుంది సార్? అంటే హాస్పిటల్స్ ఎక్కడ జరుగుతుంది?
అక్కడే జరుగుతుంది, మాక్సిమం అక్కడే జరుగుతుంది.
హాస్పిటల్ విషయంలో స్కానింగ్ సెంటర్ విషయంలో హాస్పిటల్స్.
రెండు కలిపి కన్స్యూమర్ని
అది అయితే చాలా చాలా పెద్ద విషయం అండి. ఒక డాక్టర్ రాసి పంపిస్తారు 10,000 స్కానింగ్ కి, అందులో 4,000 ఇమీడియట్ గా వాళ్ళ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇది ఇమీడియట్ గా ఒక పువర్ పర్సన్ కి క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి. మనకి కేజీహెచ్ నుంచి ప్రతి ప్రొఫెసర్ కి వేరే క్లినిక్ ఉంది. మీరు కేజీహెచ్ లో వెళ్ళి చూపిస్తే వాళ్ళ క్లినిక్ లో రమ్మంటారు. సో ఇవన్నీ జరుగుతుంది. టైం టు టైం మన గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్తాను, టైం టు టైం మన సర్వే చేస్తాను. బట్ మనకి గవర్నమెంట్ పవర్ లేదు కదా. మన సర్వే వరకు మన సర్వే చేసి గవర్నమెంట్ కి మన రిపోర్ట్ సబ్మిట్ చేసుకోవచ్చు. మనకి గవర్నమెంట్ నుంచి అధికారం లేదు యాక్షన్ తీసుకోవడానికి. యాక్షన్ అయితే గవర్నమెంటే తీసుకోవాలి. సో మనం చేసిన వర్క్ మనం చేస్తాను, time to time complaint file చేస్తాను, టైం టు టైం మనం సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు మనకి పవర్ లేదు కాబట్టి జన్ ప్రతినిధిస్ ఎమ్మెల్యేస్ కి ముందుకు రావాలి, వాళ్ళు కూడా మనం చెప్పడం జరుగుతుంది. సేమ్ టైంలో government officer like civil supply, తర్వాత డిప్యూటీ మనకి జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళు ముందుకి వచ్చి మన పెట్టిన సబ్జెక్ట్లో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి.
సో ఫైనల్ ఏంటంటే, అంటే కన్జ్యూమర్ డే రోజు మాత్రమే ప్రభుత్వాలు ఇది అలవాటు చేస్తుంది తప్ప మిగతా రోజులు కన్స్యూమర్ రైట్స్
కన్జ్యూమర్ డేలో కూడా ప్రభుత్వం హడావడి ఏం చేయట్లేదు. ఒక సర్కులర్ పాస్ అవుతుంది. ఈ కన్జ్యూమర్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అంటే వాలంటీర్ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్స్ ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఈ రోజు కార్యక్రమం కండక్ట్ చేసి ఫోటో వాళ్ళకి సబ్మిట్ చేయాలి. మనది చేస్తున్నాను. బట్ మంది గవర్నమెంట్ గురించి కాదు, 365 డేస్ ప్రతి చోట మన కార్యక్రమం కండక్ట్ చేస్తూనే ఉంటాను. Not only 24 December and 5th March. One ఇయర్లో దగ్గర దగ్గర ఒక 200-300 ప్రోగ్రామ్స్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కండక్ట్ చేస్తాను. ప్రతి స్కూల్స్లో, కాలేజెస్లో పబ్లిక్ మీటింగ్స్, సిగ్నేచర్ క్యాంపెయిన్స్, కొన్ని చిన్న చిన్న ర్యాలీస్, ఇవన్నీ మన రెగ్యులర్ బేసిస్లో మన సంస్థ ద్వారా అయితే జరుగుతుంది. గవర్నమెంట్ ముందుకు వచ్చిన లేకపోయినా మన అయితే పోరాటం చేస్తున్నాం లాస్ట్ 13 ఇయర్స్ నుంచి, అండ్ టిల్ లాస్ట్ బ్రీత్ మన పోరాటం కంటిన్యూ ఉంటుంది.
సో దాని అది కాకుండా
అవేర్నెస్ ద్వారా మనకి ఏంటంటే, సపోజ్ జనరిక్ మెడిసిన్ ఉంది, సేమ్ వేలో ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయి ప్రైవేట్ బాడీస్ది. దాని తర్వాత ప్రధాన మంత్రి జన ఔషధి కేంద్రం ఉన్నాయి, అది అయితే ఇంకా తక్కువ రేట్లో ఉంది. కన్జ్యూమర్స్ ఏం చేయాలి అంటే, డాక్టర్ ఏదో ఒక వాళ్ళకి రాసే ఇచ్చారు, వాళ్ళేంటి కంపెనీ పేరు రాస్తారు, కంపోజిషన్ వాళ్ళు రాయరు.
యాక్చువల్ మన
అది కాంబినేషన్ రాయకుండా వాళ్ళ కంపెనీ పేరు రాస్తారు. మనం ఏం చేయాలి, జనరిక్ మెడిసిన్స్ లో వెళ్ళి వాళ్ళకి చూపించాలి, సేమ్ కంపోజిషన్ లో నాకు వేరే ఇవ్వండి. లేకపోతే ప్రధాన మంత్రి జన ఔషధి కేంద్రం ఉంది, అక్కడ వెళ్ళి వాళ్ళు తీసుకుంటే 100 రూపీస్ మెడిసిన్ 10 రూపీస్లో వస్తుంది. ఎంఆర్పి కూడా అందులో 10కి 10 ఉంటుంది, 10కి 50 100 ఉండదు.
సో
చాలా యాప్స్ కూడా వచ్చాయి. Basically,
అది అవేర్నెస్ కోసం మనం ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాం. టైం టు టైంలో మన డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ద్వారా స్కూల్స్లో, కాలేజెస్లో పబ్లిక్ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కార్యక్రమంలో కూడా అసిస్టెంట్ కంట్రోలర్ గారు వచ్చారు. సో రెగ్యులర్ బేసిస్లో మన ప్రయత్నం మనం చేస్తున్నాను, బట్ ఇది సరిపోదు, సరిపోదు. ఇంకా చాలా మంది ముందుకు రావాలి. సపోజ్ ఈ రోజు మీడియాతో డిస్కషన్ అయింది, మీ వార్త ద్వారా ఇంకొక అట్లీస్ట్ 1 లక్ష మంది వరకు వార్త వెళ్ళాలి. ప్లస్ వాళ్ళకి ఎలాంటి ఏదైనా డౌట్ ఉన్నా, ప్రాబ్లం ఉన్నా, 365 days 24/7 మన మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి మనతో వాళ్ళు డిస్కస్ చేసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ కూడా కావాలైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన వాళ్ళకి ఇప్పిస్తాను. అంటే సెకండ్ ఒపీనియన్ ఉంటుంది కదా. సపోజ్ సర్జరీ రాశారు, సర్జరీ వాళ్ళకి ఇష్టం లేదు, let them come to us. అంటే మనం వాళ్ళ వరకు వెళ్ళాలంటే మనకి తెలియదు వాళ్ళు ఎవరు, బట్ వాళ్ళకి మన నంబర్ వాళ్ళ దగ్గర ఉంది అయితే, లేకపోతే ఈమెయిల్ ఐడి ద్వారా వాళ్ళు మనతో కన్సల్ట్ చేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ వేరే డాక్టర్తో మనం కన్సల్ట్ చేయించేస్తాను. ఇండియాలో ఎక్కడైనా, ఆల్ ఓవర్ ఇండియా. సపోజ్ వాళ్ళు ముంబై వెళ్ళాలి అనుకుంటున్నారు, అక్కడ కూడా మన టీం ఉంది. సో ఒకవేళ వాళ్ళు ముంబై వెళ్తే కూడా మా టీం మెంబర్స్ వాళ్ళకి అక్కడ సపోర్ట్ చేస్తారు. Not only financial support అండి, అంటే ఫైనాన్స్ రూపంలో we can not do that, ఈ లక్షలు లక్షలు మన. బట్ ఏదో సపోజ్ కేజీహెచ్ వెళ్ళాలి, అన్నోన్ పర్సన్ ఢిల్లీ నుంచి వచ్చారు, మా వాళ్ళు అట్లీస్ట్ తీసుకు వెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి బాధ్యత తీసుకుంటారు. సో ఈ type moral support, physical support definitely we will provide them, we will provide them.
Lot of consumers, they also need to come forward for their own rights.
Geetha Kumar అయిపోయిందా?
Because చాలా మంది ఏంటంటారు, ఇప్పుడు బీచ్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చారు డాక్టర్ గారు, బీచ్ లో ఐస్ cream 10 rupees ఎక్కువ ఎంఆర్పి లో అడుగుతారు.
ఈ స్టేట్ ప్రెసిడెంట్ ఛత్తీస్గఢ్కి మాట్లాడమండి. Sahuji, Sahuji state president Chhattisgarh and Arasu state president Tamil Nadu.
So we also need, మన consumers కూడా ఆ మాటకి పైకి వచ్చేసి they need to argue with them, they need to stop, they need to file complaints.
State president Tamil Nadu Arasuji and state president Chhattisgarh Sahuji.
We have recently opened our own websites. Direct हमने वेबसाइट्स लॉन्च किया है.
हाँ.
Consumer can come forward and complain on the websites also. Website का एड्रेस क्या है?
మన దగ్గర ఏదైనా కన్జ్యూమర్ కేసు ఫైల్ చేయడానికి ముందుకు వస్తే ఫస్ట్ రిలీఫ్ వాళ్ళకి మన ఏం ఇస్తాను, వాళ్ళ కోర్టు చుట్టూ తిరగ అవసరం లేదు, వాళ్ళ లాయర్ ఫీజు పే చేయ అవసరం లేదు. జనరల్గా ఒక ఎవరికైనా కన్జ్యూమర్ కానీ వేరే కేసు కానీ మీరు ఫైల్ చేయాలి అనుకుంటే ఒక లంసమ్ అమౌంట్ తీసుకుని లాయర్ దగ్గరికి వెళ్ళాలి. వకాలత్నామా సంతకం పెడితే మినిమం ఒక 10,000 చేతిలో పెట్టాలి. మన దగ్గర లేదు. వాళ్ళు మీరు అడ్వకేట్ మొహం కూడా చూడవసరం లేదు. మన దగ్గర రండి, ఒక వైట్ పేపర్లో కంప్లైంట్ రాయండి అండ్ రిలివెంట్ డాక్యుమెంట్స్ ఎన్ని ఉన్నాయి మాకు సబ్మిట్ చేయండి. మీ తరపు నుంచి కేసు మన ఫైల్ చేస్తాను, కోర్టు చుట్టూ మనే తిరుగుతాను, లాయర్ మనే అపాయింట్ చేస్తాను, మీరు కోర్టుకి రావసరం లేదు. కేసు గెలిచిన తర్వాత కంపన్సేషన్ మీ పేరులోనే వస్తుంది కోర్టు నుంచి. అప్పుడు మీరు కోర్టుకి వచ్చి చెక్ రిసీవ్ చేసుకోవాలి. అందులో నుంచి మీరు సంస్థకి డొనేషన్ ఇవ్వాలి అనుకుంటే మీ దయా మా ప్రాప్తి, అంతే. But free service we are providing.
No demands. Yeah.
Actual
ఎవరిదైనా మొబైల్ నెంబర్ ఇస్తే ఒక 20-30 కేసెస్ జడ్జ్మెంట్ కాపీ నేను ఫార్వర్డ్ చేసేస్తాను, జస్ట్ ఫర్ రిఫరెన్స్ కోసం. ఇది మీకు తెలుస్తుంది జడ్జ్మెంట్ ఎలా వస్తుంది, కేసెస్ ఎలా ఫైల్ అవుతుంది. ఇది నేను case number, judgement copy mobile నెంబర్కి నేను ఫార్వర్డ్ చేసేస్తాను. ఎవరికి ఏది కావాలి జస్ట్ వాట్సాప్లో నాకు హాయ్ చేసి "Sir, kindly share judgement copies" చెప్తే టుమారో ఏదో ఒక టైంలో నేను ఒక 20, 30, 40
చేసి చెప్తాం. చాలా స్కూల్స్ లో with association with the department people, drug control administration అవనివ్వండి, GST అవనివ్వండి, అందరితో మేము కలిసి lot of program. Thank you, sir.
Okay.